సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మంగళసూత్రం పెరిగినట్టయితే ఎలా కూర్చుకోవాలన్న విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం, తెలుసుకుందాం. తాళిబొట్టు కూర్చుకోవడానికి శుక్రవారము, మంగళవారం, శనివారాలు పనికిరావు. గురువారం చాలా మంచిది. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. ఉదయం 12 గంటలలోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. సూత్రాలు కాకుండా నల్లపూసలు, పగడాలు, ముత్యాలు, బంగారము, గుళ్ళు కలిపి 9 సంఖ్య వచ్చేలాగా చూసుకోవాలి. తూర్పు వైపు తిరిగి కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని స్మరించుకుంటూ మార్చుకోవాలి. అంతవరకు ఒక పసుపు దారాన్ని మెడలో కట్టుకొని దాన్ని తీసివేసి ఇది కట్టి దాని తర్వాత ఆ తర్వాత తీసివేయాలని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.